Hi everyone, sweet కార్న్ని ఎప్పుడు రొటీన్గా బాయిల్ చేసుకొని తినే బదులు ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ కార్న్ వడల కోసం మనం ముందుగా స్వీట్ కార్న్ని ఒక 2-3 సెకండ్స్ గ్రైండ్ చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ గ్రైండ్ చేసుకుంటే మనకి వాటరీ వాటర్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. సో దాన్ని ఒక 2 సెకండ్స్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ బ్యాటర్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని అందులో కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, జీలకర్ర అండ్ టేస్ట్ కోసం సాల్ట్, కారం వేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కలుపుకున్న పేస్ట్ అంతా మనకి వడల కన్సిస్టెన్సీ రావడానికి శనగపిండిని వాడుకుందాం అన్నమాట. మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకోవాలి. మరి శనగపిండి ఎక్కువైతే స్వీట్ కార్న్ టేస్ట్ అనేది డామినేట్ అయిపోతుంది. మనము ఈ శనగపిండి కావాల్సినంత వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక వీటిని వడల్లాగా వేసుకుంటే మన టేస్టీ క్రిస్పీ స్వీట్ కార్న్ వడలు అనేవి రెడీ అయిపోతాయి. ఒక టిప్ ఏంటంటే ఈ వడలు అనేవి మనము వేసుకునే ముందే కలిపి పెట్టుకుంటే బెటర్ అనమాట. ఆ పిండి అనేది ఎక్కువసేపు నానితే మనకి వాటర్ అనేవి రిలీజ్ అయిపోయి స్వీట్ కార్న్ నుంచి మనకి వడల షేప్లో రావన్నమాట. సో ఈ బ్యాటర్ని మనము వడలలాగా వేసుకోవచ్చు, లేకపోతే కావాలనుకుంటే బజ్జీలా కూడా వేసుకోవచ్చు. చూపించిన విధంగా మనకి ఇలా వడలు అనేవి రెడ్ కలర్లో వస్తే మన స్వీట్ కార్న్ వడలు అనేవి రెడీ అయిపోతాయి. దీన్ని టమాటో సాస్తో సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మీరు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి. Thank you.